హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు మా ఇంట్లో షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేము ఏమేమి తీసుకున్నామో మీకు కూడా చూపిస్తాను. మాకు లక్కీ షాపింగ్ మాల్ అయితే నూతనంగా ప్రారంభించడం జరిగింది. అక్కడ ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి కదా అని చెప్పి అక్కడికి వెళ్ళి అయితే అక్కడ తీసాము. నేను ఏమేమి తీసానో మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నైటీలు చూపిస్తున్నాను కదా, ఇవి రెండైతే తీసుకున్నాను నేను. వీటి కాస్ట్ కూడా తక్కువేనండి, ఒక్కొక్కటి 90 రూపీస్ అయితే పడ్డది. చూడండి, మీకు చూపిస్తాను. రెండు కూడా బాగున్నాయండి. అలాగే కర్టెన్స్ తీసుకున్నాను నేను. డ్రెస్ టాపులు, leggins అన్నీ తీసానండి. మీకు ఒక్కొక్కటిగా అయితే చూపిస్తాను. ఈ టాప్ చూసారా, ఇది కూడా బాగుంది. కానీ ఇవైతే రిటర్న్ ఇచ్చేసానండి నేను. నాకు ఎందుకో తెలీదు, మా పాప అయితే వద్దన్నది. అలా అన్నదని చెప్పి వాటిని అయితే నేను ఎక్స్చేంజ్ చేశానండి. అవి కూడా నేను చూపిస్తాను. ఈ కర్టెన్స్ చూడండి, కర్టెన్స్ అయితే మూడు ఒకే కలర్ తీసుకున్నాను నేను. నాకు ఎందుకో తెలియదు కానీ ఒకే కలర్ వేస్తే నిండుగా ఉంటుంది అనిపిస్తుంది. కానీ ఈ కలర్స్ అయితే మా అమ్మ తీసుకొని నాకు వేరే కలర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ డ్రెస్ టాపులు చూపిస్తున్నాను చూడండి, ఇవి కూడా బాగున్నాయి. వీటిని కూడా నేను మార్చేసానండి, ఎక్స్చేంజ్ చేశాను వీటిని కూడా. ఇవి 600కి 6 అండి టాప్లు. కానీ చాలా పలుచగా ఉన్నవి, అందుకే వెనక్కి అయితే ఇవ్వడం జరిగింది. అలాగే బెడ్షీట్లు కూడా తీసాను నేను. ఇది 6-6 బెడ్షీట్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది కదా, ఈ బెడ్షీట్లు అయితే తీసాను నేను. అలాగే 100 రూపీస్ కూడా 6-4 బెడ్కి అయితే సరిపోయే బెడ్షీట్లు అయితే ఉన్నాయి. అవి కూడా నేను రెండైతే తీసుకున్నాను, వాటిని కూడా మీకు చూపిస్తాను. ఇవిగోనండి, ఈ రెండు బెడ్షీట్లు అయితే 6-4 అండి. వీటిని కూడా తీసుకున్నాను నేను. కానీ క్లాత్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళండి ఒక్కసారి. ఇవైతే తీసుకొచ్చాను నేను ఫస్ట్ వెళ్ళినప్పుడు. తర్వాత ఎక్స్చేంజ్ చేస్తా అన్నాను కదా, వాటిని అయితే తీసుకొని మళ్ళీ రెండవసారి అయితే వెళ్ళడం జరిగింది. నేను రెండవసారి వెళ్ళినప్పుడు ఏమేమి అక్కడ ఇచ్చాను రిటర్ను, మళ్ళీ ఏం తెచ్చాను అన్నది ఈ వీడియోలో చూడండి. ఇదిగోనండి, ఈ నైటీలు నేను రిటర్న్ ఇచ్చిన తర్వాత ఈ నైటీలు అయితే తీసుకున్నాను. ఇవి చాలా బాగున్నాయండి. ఇవి వచ్చి ఒక్కొక్కటి 125 రూపీస్ అయితే పడ్డది. అంటే రెండు 250 అండి. మీకు కాస్ట్ కూడా చూపిస్తున్నాను చూడండి. 499కి ఇక్కడ 4 అయితే ఇస్తారు. నేనైతే 2 తీసుకున్నానండి. మీరు ఒక్కరు వెళ్ళడం కన్నా ఎవరొకళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు కలిపి వెళ్తే మనకి బాగుంటాయండి. ఎందుకంటే కొన్ని కొన్ని అయితే 2000 బిల్ చేయాలి, 1000 బిల్ చేయాలి అని అడుగుతున్నారు అక్కడ. అలా చేస్తేనే ఇవ్వడం జరుగుతుంది. నేను ఇందాక మీకు 100 రూపీస్ bedsheets చూపించాను కదా, అవి కూడా 1000 రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి రెండు ఆ బెడ్షీట్లు అయితే ఇస్తున్నారు 100 రూపీస్కి ఒక్కొక్కటి, అంటే 200 అండి రెండుని. అలాగే కర్టెన్లు కూడా నేను మా అమ్మ దగ్గర మార్చానన్నాను కదా, ఈ కర్టెన్లు వచ్చి 100 రూపీస్ అయితే పడ్డదండి ఒక్కొక్క కర్టెన్ను. కానీ ఈ రింగ్ కర్టెన్స్ అయితే 100 రూపీస్కి బెటర్ అనిపించింది. బయట అయితే మనకి కాస్ట్ ఎక్కువ ఉంటున్నాయి కదా. అలాగే లంగాలు చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చి మనకి 2000 బిల్ చేసి ఉండాలండి. 2000 బిల్ చేస్తే మనకి 500కి 7 అయితే ఇస్తున్నారు. ఇవి ఒక్కరే 2000 బిల్ చేయడం అంటే కష్టం కదా. అలా అని చెప్పి నేను మా అక్క నేను వెళ్ళినప్పుడు ఈ లంగాలు అయితే తీసుకున్నాం. ఇద్దరు కలిపి బిల్ చేసిన తర్వాత దానికి చెరిసగం తీసుకున్నామంటే, అంటే అక్క అయితే 4 తీసుకున్నారు, నేనైతే 3 తీసుకున్నాను. అలాగే టవల్స్ చూడండి, ఈ టవల్స్ కూడా బాగున్నాయి. ఇవి కాటన్ అండి, చాలా బాగున్నాయి. ఇవైతే 150కి 2 అండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, 149 ఉంది కదా, 1+1 ఆఫర్ అని చెప్పి. అలాగే పాపకి టాపులు తీశాను కదా నేను, ఆ టాపులన్నీ కూడా ఎక్స్చేంజ్ చేసి ఈ leggins అయితే తీసుకున్నాను నేను. ఇందులో ఒక్కొక్కటి ఒక్కో కాస్ట్లో ఉంటున్నాయండి, బాగున్నాయండి ఇవి కూడా. కాకపోతే నేను మొత్తం అన్నీ కలిపే తీసాను, ఎందుకంటే కలర్స్ ఒకే దానిలో ఉండవు కదా మనకు కావాల్సిన కలర్స్. ఇక్కడ వైటు బ్లాక్ అని చెప్పి ఇవి రెండు తీస్తే, ఇది ఇంటికి వచ్చిన తర్వాత చూశానండి, ఇది బ్లాక్ కాదండి బ్లూ. కానీ ఇంటికి వచ్చిన తర్వాత అయితే బ్లూ అని తెలిసింది. ఇవి వచ్చి 499కి 5 అయితే ఉన్నాయి, అంటే 500కి 5 leggins ఒక రకంగా ఉన్నాయి. అలాగే 500కి 6 leggins అయితే ఒక రకమై ఉన్నాయి. అలాగే 600కి 5 leggins అయితే ఒక రకంగా ఉన్నాయి. నేను వాటిలో మా పాపకి ఏ కలర్ కావాలో ఆ కలర్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇవిగోనండి మొత్తం అయితే ఇవి తీసుకున్నాను. వీటితో పాటు మీకు రగ్గులు చూపిస్తున్నాను చూడండి. ఈ రగ్గులు కూడా 1000 రూపీస్ బిల్లు చేసి ఉంటే మనకి ఈ రగ్గులు అయితే 100 రూపీస్కి 2 ఇస్తున్నారండి. ఇదిగో చూడండి, బాగున్నాయి అనిపించింది. ఇవి 50 రూపీస్ పడ్డది ఒక్కొక్కటి, 1+1. ఇవి కూడా బాగున్నాయి అనిపించింది చూడండి ఎంత బాగున్నాయో. ఇవి మరీ పెద్ద సైజు రాలేదు కానీ ఒక్కరికైతే సరిపోతుంది ఈ రగ్గు అయితే. అలాగే చీరలు కూడా తీసానండి నేను. ఈ చీరలు అయితే ఈ షాపింగ్ మాల్లో తీయలేదు, మనం ఎప్పుడు బయట తీస్తూ ఉంటాం కదా, అలాగే బయటే తీసానండి. ఇక్కడ నేను 4 చీరలు అయితే చూపించాను కదా. వీటితో పాటు నేను అయితే ఒక్కసారి తీసుకున్నాను ఈ నాలుగింట్లో ఒకసారి. ఆ సారీ ఏంటి అన్నది నేను మీకు చూపిస్తాను. ఈ రెండు కూడా కాటన్ sarees అండి. అలాగే ఒక సిల్క్ సారీ తీసాను, ఇది సిల్క్ అండి.
నేను తీసుకున్న శారీ కూడా చూడండి, ఇక్కడ బ్లూ కలర్ తీసుకున్నాను. నాకు ఈ శారీ ఎందుకో నచ్చింది, ఈ శారీ అయితే తీసుకున్నాను. బాగుంది కదా? ఓకేనండి, ఈ వీడియో నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే ఒక్కసారి అయితే లక్కీ షాపింగ్ మాల్కి వెళ్ళి చూడండి. మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా తప్పకుండా మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. ఓకేనండి, బాయ్.